ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆల్మోస్ట్ న్యూ ఇయర్ మొదలయ్యి మనకి 3 డేస్ అయితే అవుతుంది కదా. ఇక్కడి నుంచి మనకి సంక్రాంతి హడావిడి అయితే మొదలైపోద్ది కదా. అయితే మనకి చుట్టాలు పట్టాలు చాలామంది వస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ మనల్ని ఇసిపిస్తూనే ఉంటారు ఎక్కడెక్కడికి తీసుకెళ్ళమని. అయితే వాళ్ళందరికీ కూడా ఈ డెమోని మీకు చూపించండి. మీకు ఈ వీడియోలో బొబ్బర్లంక నుంచి రావులపాలెం వరకు ఉండే మంచి మంచి ప్లేస్లన్నీ అలాగే షూటింగ్ స్పాట్స్ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం అంతా కూడా యూజ్ఫుల్ వీడియో అనమాట. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు కనిపించిన ఆంజనేయ స్వామి విగ్రహం దాటిన కానించి ఇదంతా కూడా బొబ్బర్లంక అనమాట. ఈ బొబ్బర్లంకలో చాలా చాలా సినిమా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి కంటిన్యూగా. అయితే ఇక్కడ షూటింగ్స్ జరగడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉండే కొబ్బరి తోటలు కానివ్వండి, అరటి తోటలు కానివ్వండి, ఇంకా మొత్తం ఈ లొకేషన్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అనమాట. అయితే ఇక్కడ బిల్డింగ్ల కన్నా మనకి ఎక్కడ చూసినా పెంకుటిట్లు ఎక్కువ కనబడుతుంటాయి, అలాగే పూరిపక్కలు కూడా ఎక్కువగా కనబడుతుంటాయి అనమాట. మనకి స్టార్టింగ్లో కనిపించిన ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి మనం వెళ్ళే రావులపాలెం వరకు కూడా కాలువ అయితే మనతోనే ప్యారల్గా అయితే వస్తుందన్నమాట. అందుకని ఈ వ్యూస్ అన్ని కూడా అదిరిపోతాయి అనమాట, మామూలుగా అయితే ఉండవు. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ప్రతి ప్లేస్లో కూడా మీకు ఇంప్రూవ్మెంట్ అయితే పక్కగా ఇస్తాను. ఈ బొబ్బర్లంక దాటిన తర్వాత మళ్ళీ రోడ్డు దగ్గరికి గోదావరి రావడం వల్ల మళ్ళీ మధ్యలో విలేజెస్ అయితే కనబడడం అనమాట. కొంచెం ఎదురుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక టెంపుల్ అయితే కనబడుతుంది, దానవాయం తల్లి టెంపుల్ అయితే. అక్కడి నుంచి మళ్ళీ మనకి విలేజెస్ అయితే మొదలైపోతాయి అనమాట. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ఈ ఆలయం దగ్గర చాలా అయితే సినిమాలు అయితే షూట్ చేశారనమాట. పెద్దరాయుడు, కితకితలు, శతమానం భవతి, RX100, ఇంకా RX100 సంబంధించిన కాలువ సీన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ పక్కన ఉన్న కాలువలో అయితే షూట్ చేయడం అయితే జరిగిందంట. ఇక్కడున్న ఈ ఆలయం షూటింగ్ స్పాట్గానే కాదు, చూడడానికి కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు విజిట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం దగ్గర ఖచ్చితంగా ఒక 15 మినిట్స్ అయినా స్పెండ్ చేయండి. ఎందుకంటే చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకి లిల్లీ తోటలు కానివ్వండి, అంటి తోటలు కానివ్వండి, బొబ్బాయి తోటలు కానివ్వండి, ఇంకా పచ్చిమిర్చి తోటలు కానివ్వండి, చాలా అయితే మనకి తోటలు అయితే కనబడుతుంటాయి. మనకు చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఆలయం అయితే.
మీరు ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ లేదా వెడ్డింగ్ షూట్ కానీ వచ్చినట్టయితే ఇక్కడైతే మీకు చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం వెళ్ళే ట్రావెలింగ్లో చాలా వరకు ప్రీ వెడ్డింగ్ షూట్లు అలాగే షూటింగ్ స్పాట్లు చాలా ఉంటాయి. మిస్ అవ్వకుండా ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఇంకా రండి మనం పేరవరం అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకు ఓవరాల్గా చూసుకుంటే బొబ్బర్లంక నుంచి రావులపాలెం వరకు చాలా ప్లేస్లు ఉండటం వల్ల మనకి టైం ఎక్కువ పట్టింది, అలాగే వీడియో లెంత్ ఎక్కువ పెరిగిందనమాట.
పేరవరం ఊళ్ళోకి వెళ్తున్నాం అనమాట. మనం ఆలయం చూసాం కదా, ఇప్పుడు ఆలయం స్టార్టింగ్ కాడి నుంచి పేరవరం అంట. ఇప్పుడు మనం వెళ్ళబోయేది పేరవరం ఊళ్ళోకి అయితే వెళ్ళబోతున్నాం. ఒక ట్విస్ట్ ఏంటంటే వంతెన ఉంటుంది, వంతెన దాటి అవతలకి వెళ్తే రాజవరం, వంతెన అవతల పేరవరం. భలే ఉంది కదా, వంతెన ఒకటే వాళ్ళిద్దరికే బార్డర్ సరిహద్దు. లొకేషన్ చూడండి ఎలా ఉందో, అదిరిపోద్ది, మామూలుగా ఉండదు లొకేషన్ అయితే.
ఇక్కడ ఈ లొకేషన్ చూసారా, ఒక పెద్ద మర్రి చెట్టు, చాలా ఎక్కువ ఏజ్ ఉన్న మర్రి చెట్టు అనమాట. ఆ కింద చూసుకున్నట్టయితే కృష్ణుడి ఆలయం, అలాగే హనుమంతుడి ఆలయం అంటారు. ఆలయాలు ఏం కాదు కానీ చిన్న చిన్న ఫోటోలు అయితే పెట్టున్నాయి ఇక్కడ, విగ్రహాలు అయితే. బాగుంది కదా. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ ఉన్న విలేజ్ పేరవరం కదా. ఈ పేరవరంకి ఆపోజిట్లో రాజవరం అనే విలేజ్ ఉంటుంది. ఈ రెండింటిని కన్వర్ట్ చేసేది ఒక చిన్న వంతెన. అయితే రాజవరం అనే విలేజ్లో ఒక ఫేమస్ యూట్యూబర్ అత్వర్లు అనమాట. ఆయన పేరే సందీప్ గారు. ఆయన ఛానల్ పేరు వచ్చేసి తెలుగు ట్రావెలర్ బ్లాగర్ అనమాట. బాగా చెప్తారు ఆయన అన్నీ కూడా.
కానీ మధ్య మధ్యలో ఇక్కడ చెరుకు రసం ఇంకా స్వీట్ కార్న్ ఉడకబెడుతుంటే అబ్బబ్బబ్బా తింటాం కన్నా అక్కడ అలా పెట్టాలన్న థాట్ భలే ఉందండి, మామూలుగా లేదు. అలాగా ఇదిగోండి పేరవరం, ఇది పేరవరం ఊరు. ఇక్కడ కూడా చూడండి మీకు సేమ్ విలేజ్ కల్చర్ ఎక్కువ కనబడుతుంది. ఎక్కడ చూసినా పెంకుటిల్లు, 2 స్టేర్లో పెంకుటిల్లు ఉన్నాయండి బాబు. ఇక్కడ సింగిల్ స్టేర్ పెంకుటిల్లు కాదు, 2 స్టేర్లో పెంకుటిల్లు. అక్కడ వంతెన కనబడుతుంది చూడండి. ఇదిగో ఇటు వెళ్ళారంటే పేరవరం లోనకి వెళ్తాం, ఇటు వెళ్ళాం అనుకోండి రాజవరం వెళ్తాం అనమాట. అదిగోండి రాజవరం వంతెన, ఆ పక్క వెళ్తే రాజవరం. అబ్బాబ్బా చల్ల బజ్జీలు వాసన భలే వస్తుందండి. మా విలేజెస్లో ఈ టైం అయిందంటే చల్ల బజ్జీలు బాగా మరిగి నూనెలో ఎగుతూనే ఉంటాయి.
ఇంక ఇటు చూడండి, మీకు లెఫ్ట్ సైడ్లో లుక్ వేసుకున్నారా అంటి తోటలో కొబ్బరి తోటలో ఏటుగట్టు. ఇంకా ఇటు లుక్ వేసుకున్నారా అద్భుతంగా కనిపించే కాలువ, పంట కాలువ, మామూలుగా ఉండదు అనమాట మొత్తం వ్యూ అంతా కూడా. ఇంకా ఎదురుగుండా చూడండి, అది ఇల్లు ఏంటో తెలదు, భలే ఉంది. ఫంక్షన్ హాల్ అంట. ఇగో ఇలాంటి పల్లెటూరులో కూడా ఎంత అందంగా ఉన్నాయి function hall. SV function hall, Peravaram. Interest ఉన్నవాడు కాంటాక్ట్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్యామిలీ రెస్టారెంట్ ఇంకా రెడీ అవుతుంది, మరి రెడీ అయిపోయిందో లేదో తెలియదు కానీ. పోసమ్మ తల్లి, శ్రీ పోసమ్మ తల్లి టెంపుల్ అనమాట, చిన్న టెంపుల్. ఇక్కడ వ్యూ చూడండి సార్ ఎలా ఉందో, ఫారెస్ట్లోంచి వెళ్తున్న ఫీలింగ్ కలిగిందా మీకు? చూడండి రూట్ ఎలా ఉందో, అబ్బబ్బబ్బబ్బ మామూలుగా లేదు రూట్ అయితే. ఇక్కడ చూసారా ఎలా షాపులు అయ్యాయి అనమాట వాళ్ళ షాపులు అయితే. ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముకున్నా కూరగాయలు అమ్ముకున్నా వీళ్ళ షాపులు చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. అంతేకాదండి ఇక్కడ ఇది సెలూన్ షాపులు ఇంకా ఇలాంటివన్నీ కూడా కాలం వారలే ఉంటాయి. వాళ్ళు స్తంభాలు వేసుకుని దాని మీద షాపులు అయితే కట్టున్నారు చూడండి. ఇక్కడ చూడండి, ఇది రెస్టారెంట్ టిఫిన్ హోటల్ తెలియదు కానీ కింద ఇల్లు కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ చూడండి, ఆ స్తంభాలు పిల్లర్లు నిలబడేసుకుని కింద శుభ్రంగా పైన స్లాబ్ వేసుకుని షాప్ అయితే కట్టేసుకున్నారు. బాగుందబ్బా, అదిరిపోయింది అన్నమాట ఊరైతే, సూపరు సూపరు. ఇంకా మనకు వంతున వచ్చిందంటే ఆత్రేయపురం వచ్చేసినట్టే. ఇదే ఊరిది వెలిచేరంట. ఆత్రేయపురం దాటిన తర్వాత మనకి లొల్ల లోకలు వస్తాయండి. సెంటర్లో సిమెంట్ రోడ్డు, అటు కాలువ ఇటు కాలువ, మధ్యలో మనం దిగనిస్తే బెటరే మరి. నాకు తెలిసి పైన గేట్లు ఓపెన్ చేస్తలేదు, లోనకి వెళ్ళనత్తలేదు. మనం డ్రోన్తో కవర్ చేయొచ్చు అనుకుంటున్నాను. చూసారా ఇక్కడ కూల్ కూల్గా విజయ దుర్గా కూల్ డ్రింక్స్. ఇక్కడ చూసారా చల్ల చల్లని చెరుకు రసం, మినీ మిషన్ పెట్టుకుని చెరుకు రసం ఆడిచ్చేస్తున్నాడు. ఈ ఏరియాకి వచ్చామంటే మనం ఎన్ని పువ్వుల తోటలు కనబడతాయి చూడండి. లిల్లీ తోటలు, బంతి తోటలు, ఇంకా అలాగే మల్లి తోటలు, ఇంకా అక్కడ బొబ్బాయి తోటలు, చల్ల చల్లని కొబ్బరి బొండాలు, ఇంకా పక్కనే కాలువ చూడండి. మనకి పేరాలుగా ఓ పక్కన గోదావరి, ఓ పక్కన కాలువ, భలే ఉంది కదా. లేదంటే మనం నెక్స్ట్ ఇప్పుడు దాటబోయేది వద్దిపర్రు అంట. వద్దిపర్రు ఈ పేరు విన్నాంలే మనం, కానీ పెద్దగా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేదు అంత మీకు.
ఫ్రెండ్స్, వద్దుపరి దాటిన తర్వాత వచ్చే లొకేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. కాలువలని ఫిల్టర్లు వేసి భలే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మాత్రం ప్రీ వెడ్డింగ్ షూట్ అదిరిపోద్ది. ఒకసారి లొకేషన్ చూసుకున్నా ఇదేనమాట ఆ లొకేషన్ అయితే. ఇక్కడ ఒంటిత్తమ్మ మేడలో కనబడుతున్న ఈ నీళ్ళ ట్యాంక్ వచ్చిందంటే మనకి ఇక ఆత్రేయపురం వచ్చేసినట్టే. ఇక్కడ నుంచి ఆత్రేయపురం అయితే స్టార్టింగ్. చూడండి, షాపులు కూడా మొదలైపోయినాయి. ఎక్కడ పడితే అక్కడ పూతరేకులే. శాంపిల్ కూడా ఇస్తారో, తినేసి చక్కగా కొనేసుకుని పట్టుకెళ్ళండి. ఇక్కడ పూతరేకులు కొంటాకి మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళే కాదు, అదర్ స్టేట్ నుంచి అంటే వేరే లాంగ్వేజ్లు కూడా ఇక్కడ కొనుక్కుంటాకైతే వస్తున్నారు. మనలాగా 2-3 కాదు, ఏకంగా పెద్ద పెద్ద బాక్సులు ఎట్టిపోతుంది అనమాట. ఆ రేంజ్లో ఉంది వాళ్ళ పూతరేకులు కొనడం అయితే. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఫేమస్ పూతరేకు షాపులు అనమాట. మీరు ఎక్కడ తీసుకున్నా పర్లేదు, చివరిలో తీసుకున్నా పర్లేదు, ఎక్కడ తీసుకున్నా పూతరేకు టేస్ట్ మారదు. శాంపిల్కి ఇచ్చే పూతరేకుల్లో క్వాంటిటీ క్వాలిటీ కూడా మారదనమాట. మేమైతే కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత సాయి సూర్య పూతరేకులు అని చెప్పేసి ఒక షాప్ ఉంది, అక్కడైతే తీసుకున్నాం అనమాట. చూపిస్తాను చూడండి ఆ షాప్ కూడా. మీరు ఇక్కడ ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఏంటంటే పెళ్ళికి ఇంకా ఫంక్షన్లకి వీటన్నిటి కూడా వీళ్ళు తయారు చేసి ఆర్డర్ అయితే పంపిస్తారంట, డోర్ డెలివరీ. ఇక్కడ కనిపిస్తున్న ఫ్లెక్స్ల మీద ఉన్న నెంబర్లకి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీకు నచ్చిన పూతరేకుల్ని ఆర్డర్ చేసుకోండి.
మనం ఆత్రేయపురం లోనికి వెళ్ళాలంటే కనుక ఈ వంతెన ఉంది కదా, ఆ వంతెన దగ్గర నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ పక్క రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్లోకి వెళ్తే మనం ఆత్రేయపురం ఊళ్ళోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఎంతమంది. మేమే Eastgodavari, మాదే దగ్గర దగ్గరలోనే. మేమే ఎలా కొనుక్కు వెళ్తున్నామంటే ఎక్కడెక్కడి నుంచి చూసిన వాళ్ళు చూడండి ఎంతలా కొనుక్కు వెళ్ళిపోతున్నారు. అసలు దొరకనట్టే. ఒక్కొక్కరు 10, 20, 30 బాక్సులు పెట్టిపోతున్నారు అనమాట. కానీ ఇప్పుడు మేము వెళ్ళాం కదా పూతరేకులు కొంటకి, ఆవిడ శాంపుల్కి ఎక్కడైనా నేను చూసింది ఏంటంటే ఎన్నిసార్లు వచ్చినా కానీ ఒక్కొక్క పూతరేకు చూశాను నేను. ఆవిడ ఏకంగా మా పిల్లకి, మా చిన్న పిల్లకి, మా పెద్ద పిల్లకి, నాకు, మా ఆవిడకి 4 Putharekulu ఇచ్చిందండి శాంపుల్కి. ఆ 4 Putharekulu ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాచుకున్నా కానీ ఆ బాక్స్ అయిపోతుంది. కానీ సూపర్ అంటే సూపర్ అనమాట. ఆత్రేయపురం జనం మాత్రం అభిమానం అంటే మామూలుగా ఉండదు, ప్రాణం ఇచ్చేస్తారన్నమాట. ఇతనికి స్ట్రైట్గా వెళ్తే లోకల్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదంటే మళ్ళీ మనం లెఫ్ట్ డైవర్షన్ తీసుకుంటే రావులపాలెం సైడ్కి అయితే వెళ్ళిపోవచ్చు.
చూడండి. ఇంకా లొల్ల లోకలు దిగండి. లొల్ల లోకలు అయితే మనం ఈ డైవర్షన్ తీసుకున్నాం అనుకోండి, మనం రావులపాలెం సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు. మనం ప్రజెంట్ లొల్ల లోకల్ దగ్గరికి వెళ్ళి స్పీడ్ స్పీడ్ చెక్అవుట్ చేసుకుని వచ్చాం. అదిగోండి చూడండి, చూసారా? దిగండి లొల్ల లోకలు అంటే మామూలుగా ఉండదు. లొల్ల లోకలికి వెళ్తే ఎంట్రన్స్ లేదనుకుంటాను, తాళం వేస్తారు ఏంటి చూద్దాం అండి ఎదురుకెళ్ళి. ఎందుకండి ఇచ్చట ప్రవేశం లేదు, ఇంకా దిగనెత్తలేదు. ఎందుకంటే మొన్న ఒక ప్రమాదం అయితే జరిగిందంట, దాని గురించి అని మనల్ని దింపట్లేదు అనమాట. ఈ పక్కన కాలువ, ఈ పక్కన కాలువ, రెండు కాలువలు ఒకటి కాదు. ఈ పక్కది ఓ పక్క, ఆ పక్కది ఓ పక్క వెళ్తుంది అనుకుంటున్నాను. మరి ఇంతకు ముందు అయితే దీనికి లోనకి మనకి ఎంట్రన్స్ ఉండేది, లోనకి వెళ్ళి ఫోటోలు తీసుకోవాలం. ఇప్పుడు మాత్రం లేదనమాట.
ఫ్రెండ్స్, లొల్ల లోకలు చూసారు కదా ఎంత బాగున్నాయో. డ్రోన్ షాట్లో ఇంకా బాగా వచ్చిందనమాట. అయితే ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు చాలా అయితే జరుగుతున్నాయి పక్కన అయితే. ఇంకా అంతేకాదు ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చి భోజనం ఇక్కడ వండుకుని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. పక్కనే స్టార్టింగ్లో మనకి వంతెన దిగ్గానే ఈ పక్కన అయితే ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది అనమాట. అక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారు. మా ఆయనకు కూడా ఒక మంచి సీనరీ ప్లేస్ అయితే ఉంటుంది అనమాట. అక్కడ కూడా ఫోటోషూట్లు అయితే జరుగుతున్నాయి. మీకు ఆపోజిట్లో ఆ పక్కన చూసినట్టయితే పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే జరుగుతుంది. ఇంకా లొకేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. కానీ మీరు రిక్వెస్ట్ చేసి కింద దిగొచ్చు అనమాట. మీకు అభ్యంతరం ఏం పెట్టరు, రిక్వెస్ట్ చేస్తే కొంచెం జాగ్రత్తగా వెళ్ళి రండి అని చెప్పేసి చెప్తారు. ప్రీ వెడ్డింగ్ షూట్కి కింద కూడా వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇష్టమైన దిగనెత్తలేదు, ఓన్లీ వాళ్ళు పర్మిషన్ అడిగితేనే దిగనెత్తున్నారు అనమాట.
లొల్ల లోకలు ఎలా అనిపించినాయి, నచ్చినాయా? చెప్పడంలో కాదు కానీ మీకు వీడియోలో ఎంత కనిపించిందో తెలదు కానీ లొల్ల లోకలని మంచి పేరున్న లోకలు, ప్లేస్ కూడా అంతే బాగుంటుంది అనమాట. అదిరిపోద్ది ప్లేస్ అయితే. ఇంకా ఈ పక్క ఈ రూట్ గురించి చెప్పాలంటే మీకు మాటలు అయితే సరిపోవు. ఎందుకంటే నాకు ఎన్నిసార్లు వచ్చినా ఈ పక్క కొత్తగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా మనం కొంచెం ఎదరికెళ్ళగానే వాడపల్లి వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారంలో వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు. ఆయన గురించి మీకు Atreyapuram Putharekulu ఎంత ఫేమస్, మా ఊరి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి అంత ఫేమస్ అనమాట. ఆ దారి ఏటో చూపిస్తాను మీకు. మీరేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. వాడపల్లి వీడియో కూడా మన దాంట్లో అయితే ఉంది. అలాగే లొకేషన్ కూడా మేము 3 గంటలకు ఎప్పుడు వెళ్ళామో టైంకి, 3 4 ఆ టైంలో వెళ్ళామేమో. లైటింగ్ మాత్రం అద్దరిపోయింది మన వీడియోలో అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి చూసి, నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ప్రజెంట్ టర్నల్ ఈ పక్క వచ్చేసింది మనకి. ఇందాక నుంచి ఈ పక్క ఉంది కదా, లొల్ల దాటిన కాంచి ఈ పక్క అయితే వచ్చేది అనమాట టర్నల్. అయితే టర్నల్ ఈ పక్కనే, గోదావరి ఈ పక్కనే. ఈ పక్క వచ్చేసరికి లొల్లలాకులకి సంబంధించిన కాలువలు ఈ పక్క నుంచి వెళ్తాయి అనమాట. కానీ ఇక్కడికి మనం చుట్టుపక్కల వాళ్ళు వస్తున్నాం అనుకుంటున్నాం. అక్కడికి ఎవరు వచ్చారు తెలుసా? వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారంట. ఏంటి ఆ లోకల్ చూడటానికి, వెస్ట్ బెంగాల్ నుంచి లోకల్ చూడటానికి, ఈ లొకేషన్ చూడటానికి వచ్చారంటే మనం చూడకపోవడం ఎంత దురదృష్టకరమో చూడండి ఒకసారి. మన చుట్టుపక్కలే ఊటీలు సినిమాలు పెట్టుకుని ఎక్కడెక్కడికి వెళ్తామండి మనం. ఇక్కడ చూడండి ప్రీ వెడ్డింగ్ షూట్, ఇక్కడ కార్ వేసుకొచ్చి వెడ్డింగ్ షూట్ తీస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి చూసుకోండి. బోల్డ్ ఉన్నాయండి బాబు, బోల్డ్. ఇంకా అంటి తోటల్లోని, కొబ్బరి తోటల్లోని, అంటి మామిడి తోటల్లోని, ఏ తోటలు కావాలంటే ఆ తోటలో మనకి మన ఆంధ్రాలోనే, అది మన కోనసీమ జిల్లాలోనే బోల్డ్ అని దొరుకుతాయి, బోల్డ్. ఇంకా కేశవ స్వామి జగన్మోహిని అమ్మవార్ల దేవస్థానం అయితే మనం ఇప్పుడు బ్రిడ్జ్ దాటి వచ్చేసాం కదా ఈ పక్కే. ఆ పక్కకి రోడ్డు ఏదో ఉందని చెప్పాను కదా ఇందాక. ఆ పక్కకి వెళ్తే ర్యాలీ, అంకంపాలెం, ఇంకా కొన్ని కొన్ని విలేజెస్ అయితే ఆ పక్కన అయితే ఉన్నాయంట. కానీ ర్యాలీ వెళ్తాకైతే రోడ్డు అంత కంఫర్టబుల్గా లేదంట, బాగాలేదంట అనమాట. అందరూ ర్యాలీ ఇటు ఉంది, ఇంకా అటు కూడా ఉందంట. ఆ పక్క నుంచి వెళ్తుందంట ఎక్కువ. చూడండి మనం ప్రజెంట్ ఉన్నది లొల్ల. ఇంకా వాడపల్లి 2 కిలోమీటర్స్లో ఉంది. ఇదంతా కూడా లొల్ల అనమాట. ఇక్కడ లొల్ల ఈ గుడి చూడండి ఎంత బాగుంటుంది. నేను ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాను ఈ వీడియోలో. గుడి చూడండి, శ్రీ కోదండరామస్వామి ఆలయం, భలే ఉంటుంది అనమాట. వాడపల్లికి సంబంధించిన రోడ్డు అయితే వచ్చేసింది. ఇది పెద్ద వంతెన చూసారా, ఇదే. ఇలాగ వెళ్తే వాడపల్లి వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ప్రజెంట్ ఉన్నదైతే రావులపాలెం అనమాట. ఈ రావులపాలెం వచ్చేసిన తర్వాత మనకు దగ్గరలోకి వెళ్ళాక అంకాలమ్మ తల్లి టెంపుల్ ఒకటి ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. అంకాలమ్మ టెంపుల్ అంటే చూపిస్తాను అండి. అంకాలమ్మ టెంపుల్ ఎక్కడ ఉన్నది.
అంకాలమ్మ తల్లి టెంపుల్ ఇది కానీ చూడండి ఫ్రెండ్స్. మనం ప్రజెంట్ ఉన్నదైతే రావులపాలెం కదా. మనం జొన్నలు రాగానే వీడియోని అయితే ఎండ్ చేయబోతున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, bye bye, see the next one. మంచి మ్యూజిక్తో వీడియోని మొత్తం ఎంజాయ్ చేసేయండి.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే.